నమస్తే, M T V Telugu digital media. N T R Krishna జిల్లా విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేట ప్రాంతంలో గత ఐదారు రోజులుగా ప్రజలందరూ కూడా డయోరియా వ్యాధి వ్యాధించి అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ క్యాంప్ పెట్టారు, డాక్టర్లు వచ్చారు, అధికారులు వచ్చారు, రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా అధికార పార్టీ వాళ్ళు వచ్చారు, ప్రతిపక్షం వాళ్ళు వచ్చారు, అన్ని పార్టీల నాయకులు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. ఏం జరిగిందనేది కూడా అధికారుల వైపు నుంచి కూడా ఇంకా క్లారిటీ రాలేదు. మరి కొన్ని టెస్టులో నెగిటివ్ వచ్చింది అంటున్నారు, ఫైనల్ టెస్ట్లో రేపు ఇంకా రావాలంటున్నారు. మరి రాజకీయ పార్టీల నాయకులు అందరూ వచ్చే వచ్చారు. ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని పరామర్శించారు. కాంగ్రెస్ పార్టీ తరఫున విజయవాడ సిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నరహరశెట్టి నరసింహారావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే నరసింహారావు.
నమస్కారం.
ఏంటి ఈ విజయవాడ సిటీ అంటే మీరు ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాలకు విజయవాడ సిటీలో ఉన్నారు. మరి ఈ సమస్య ప్రధానమైన మూల ప్రాంతం కాదు, టౌన్లో హార్ట్ ఆఫ్ the city ఇది.
అవును,
మరి ఇక్కడ డయోరియా వ్యాధి వచ్చి వాటర్ ప్రాబ్లం లేదంటున్నారు. ఇంకా లాస్ట్ ఇయర్ వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు కూడా బుడమేరు దగ్గర వల్ల ఈ ఈ ఎక్కడైనా పొల్యూషన్ ఉందేమని చెప్పి ఒక డౌట్, వాటర్ పొల్యూషన్ ఉందేమని డౌట్ అంటున్నారు. కానీ మరి వన్ ఇయర్ ప్రభుత్వంలో ఈ పొల్యూషన్ ఉన్నప్పుడు స్థానిక ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ చర్యలు తీసుకుంటే ఈ సమస్య రాదు కదా. దీని మీద మీరేమంటారు కాంగ్రెస్ పార్టీ తరఫున?
ప్రజలు ఏదైనా ఒక సమస్య వచ్చి ఆ సమస్యలో వారు నష్టపోయి ఇంకా ఎక్కువ నష్టం జరుగుతున్నప్పుడు, అలాగే వాళ్ళ పత్రికా మిత్రులు ఈ విషయాన్ని హైలైట్ చేసి వాళ్ళ రాష్ట్ర స్థాయిలో దీన్ని పైకి తీసుకొచ్చిన తర్వాత ఏళ్ళు చలనం వచ్చింది. అప్పటి వరకు కూడా ఇక్కడ ఇప్పటికే కాదు, గతంలో కూడా పాత బస్తీలో కానీ, వన్ టౌన్ ఏరియాలో కానీ, ఇంచిపేట ఏరియాలో కానీ, పాత చేపల మార్కెట్ ఏరియాలో కానీ, గణపతిరావు రోడ్ ఏరియాలో కూడా వాటర్ పొల్యూషన్ ఉంది అని ఆనాడు శాంపిల్స్ పంపిస్తే అదిగో చూస్తున్నాం, ఇదిగో చూస్తున్నాం, అవి లేదు ఏదో డ్రైనేజీ పైప్ లీక్ అయ్యి ఇందులో కలిసింది, వాటర్ లైన్లో కలిసింది ఏదో కుంటి సాకులు చెప్పుకుంటూ వచ్చారు మున్సిపల్ కార్పొరేషన్లో. ఇవాళ యథార్థం ఇక్కడ జరిగిన తర్వాత ఇక్కడ నూటికి నూరు రూపాయలు ఇక్కడ వాటర్ ట్యాంక్స్ ఉన్నటువంటి ఆ ట్యాంకర్స్ కూడా గత రెండు సంవత్సరాలుగా శుభ్రపరిచినటువంటి దాఖలాలు లేవు. అవి ఇవాళ మొదలుపెట్టారు, శుభ్రం చేస్తున్నాం కదని. ఎంత జరిగి కొంతమందికి అన్యాయం జరిగిపోయిన తర్వాత వాళ్ళందరూ వివిధ హాస్పిటల్లో బెడ్లు ఎక్కేసిన తర్వాత దీనికి పూర్తిగా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. వాడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఆ కూటమి ప్రభుత్వం వచ్చాము మేము వెళ్ళామన్నట్టు కాకుండా నిన్న మంత్రి గారు వెళ్ళి వచ్చారు. ఇవాళ పద్దెనిమిది మంది ఉదయం, ఇరవై రెండు మంది సాయంకాలం కూడా మళ్ళీ వచ్చి ఇక్కడ ఈ శిబిరంలో జాయిన్ అయ్యారు. అంటే గ్రావిటీ ఎలా ఉన్నట్టు ఒకటి అర వచ్చి వెళ్ళారంటే అది వేరు. ఇవాళ ఇంతమంది వచ్చి ఓ పక్క వాంతులు అవుతా, మరో పక్క మోషన్స్ అవుతా, మరి అందరూ ఆడపిల్లలు కానీ మిగిలిన వాళ్ళు కానీ అందరూ కూడా పెద్ద వయసు వాళ్ళు కానీ వచ్చి ఉన్నారు. నూటికి నూరు పడింది వాటర్ పొల్యూషన్. దీని మీద వీళ్ళు క్లారిటీ ఇవ్వాలి. నగరపాలక సంస్థ కమిషనర్ గారు కానీ, కృష్ణా జిల్లా కలెక్టర్ గారు కానీ, అలాగే వాడు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉంటాడు సత్యకుమార్ యాదవ్ గారు. ఇప్పుడు ఆయన కూడా ఈ ఎన్టీఆర్ జిల్లాకి వారు కూడా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు, అందులో హెల్త్ మినిస్టర్ గారు. ఈ పాటికి వాళ్ళు వచ్చి ఇక్కడ క్యాంపులో ఉండి ఈ కార్యక్రమాలని చూడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది కదా. అది లేకుండా కూడా వాళ్ళు వచ్చారు, ఏళ్ళు వెళ్ళారు, నాయకులు వచ్చారు వెళ్ళారంటే సమస్య పరిష్కారం కాదు కదా. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అవసరమైతే దీన్ని హెల్త్ ఎమర్జెన్సీని డిక్లేర్ చేసి ఇంకా మెరుగైనటువంటి వైద్య శిబిరాలు ఇక్కడ ఏర్పాటు చేసి అప్పటి వరకు కూడా వాళ్ళకి drinking water facility, food facility ఆయన కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయాలనేది కాంగ్రెస్ పార్టీకి మా డిమాండ్.
అంటే జిల్లా ఇన్ఛార్జి మంత్రి, వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు మార్నింగ్ వచ్చారు, చూశారు, ఇక్కడ ఏమీ లేదు, అన్ని టెస్టులు చేసాం, అంత ప్రశాంతంగా ఉంది, కానీ అన్నీ కూడా నెగిటివ్ వచ్చినాయి, మరి కొన్ని టెస్టులు రేపు రావాలి, కాబట్టి అధికారులందరూ కూడా చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు అన్నారు. అసలు ఈ పరిస్థితి రావడానికి కారకులు ఎవరు, ఎందుకు వచ్చింది, ప్రధాన సమస్య ఈ క్షణం వరకు గుర్తించబోవడానికి కారణాలు ఏంటి?
వీళ్ళ యొక్క నిర్లక్ష్యం, అధికారంలో ఉన్నంతసేపు కూడా వీళ్ళకి ఎల్లి మీద పిల్లి, పిల్లి మీద ఎల్లి, వాళ్ళు ఏం చేశారు, మేమేం చేసాం, అంతకుముందు ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు మేము వచ్చి ఇది చేస్తాం ఒకళ్ళు కూడా చెప్పుకోవడం తప్ప, సాడీలు మాట్లాడుకోవడం తప్ప నిజమైన ప్రజా సంక్షేమం కోరుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజల మధ్యన ఉండాలి. ఎంతమంది పదుల సంఖ్యలో వచ్చి జాయిన్ అవుతున్నారంటే మంత్రి గారు వచ్చి ఇక్కడ ఏమి లేదంటే ఎలా, మరి దేనికి జాయిన్ అవుతున్నారు, ఏమి లేదే, దానికి సమాధానం కూడా చెప్పాలి కదా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీని మీద బాధ్యత తీసుకుని క్యాంప్ అంతా వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలి కదా. ఇవాళ విజయవాడ పార్లమెంటు సభ్యులు చిన్ని గారు ఉన్నారు, వారేని విజయవాడ నగర మేయర్ ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండాలి కదా. మేమంటే రాజకీయ పార్టీ నాయకులు ఇక్కడ ఏం జరిగిందో ఆందోళనతో వచ్చాం, క్షేత్రస్థాయిలో శిబిరాలు పరిశీలించాం, వాళ్ళ యోగక్షేమాలు అడిగాం, ఉండ వాస్తవ పరిస్థితులు వాళ్ళు చెప్పారు. పొద్దున ఉదయం పద్దెనిమిది మంది, రెండో పూట ఇరవై మంది, దాదాపు అంటే ముప్పై ఎనిమిది మంది నలభై మంది లోపు ఇవాళ ఇక్కడ ఈ శిబిరాలు మీరు ఏర్పాటు చేసిన స్కూల్ శిబిరంలో ఉన్నారు. అంటే గ్రావిటీ హై లెవెల్ ఉన్నట్టే కదా ఇది. మరి ఏమి లేదని చెబితే ఎలా? అది నెగిటివ్ వచ్చింది, ఇది పాజిటివ్ వచ్చింది, వాటితో సమస్యల పరిష్కారం తక్షణ వీళ్ళకి దీని దీని విషయంలో యాక్టివ్ రోల్ ఏం తీసుకుంటారో ప్రభుత్వం సమాధానం చెప్పాలి.
ఫైనల్గా మీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని, అధికారులు, లేకపోతే ఇక్కడ ఎమర్జెన్సీ ఇది పెట్టాలా, లేకపోతే ఏం చేయాలని మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
తక్షణం ప్రభుత్వం ఎవరైతే బాధితులు ఇక్కడ జాయిన్ అయ్యారో వాళ్ళకి వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. అవసరమైతే కార్పొరేట్ వైద్యశాలను జాయిన్ చేసి వాళ్ళకి మెరుగైన వైద్యం చేసి ఇక్కడ కూడా మెన్ లాస్, ప్రాణ నష్టం జరగకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇక్కడ ఏమైనా మ్యాన్ లాస్ అయిందంటే అది ప్రభుత్వం యొక్క పొరపాటు అవుతుంది.
దానికి ప్రభుత్వం బాధ్యత వహించాలనేది కాంగ్రెస్ పార్టీ మా డిమాండ్.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals. Accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.
S M R వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా ట్రైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.